గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడతకు పోరుకు రంగం సిద్ధమైంది. రేపు పలు గ్రామాల్లో ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. పోలింగ్ పూర్తయిన వెంటనే కౌంటింగ్ చేపట్టి ఫలితాలను ప్రకటిస్తారు. వివరాలు చూద్దాం. రాష్ట్రంలో గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మొదటి విడత పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఇక రెండో విడత పంచాయతీ ఎన్నికలు రేపు జరగనున్నాయి. రెండో విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం ముగియడంతో పోలింగ్పై దృష్టి కేంద్రీకృతమయ్యింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండవ దశలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా ఇందులో నాలుగు వందల పదిహేను ఏకగ్రీవమయ్యాయి. వార్డుల్లో ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండుకు గాను ఎనిమిది వేల మూడు వందల నాలుగు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. అలాగే ఐదు పంచాయతీల్లో వివిధ కారణాల వల్ల ఎవరూ నామినేషన్లు వేయలేదు. మరో పంచాయతీలో ఎన్నికలపై కోర్టు స్టే ఉంది. దీంతో మొత్తం మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీ సర్పంచులు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల మూడు వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. పంచాయతీల్లో రెండో విడత ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో సిబ్బందికి పోలింగ్ సామగ్రిని అందజేయనున్నారు. రెండో విడత పంచాయతీ ఎన్నికలు జరగనున్న గ్రామాల్లో ఇప్పటికే పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. సంగారెడ్డి జిల్లాలో రెండో విడత ఎన్నికల నేపథ్యంలో బందోబస్తు పటిష్టం చేసినట్లు జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ తెలిపారు. జహీరాబాద్, సంగారెడ్డి నియోజకవర్గాల్లో పది మండలాల్లోని రెండు వందల ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయన్నారు.
ఆ కోసం మన పోలీస్ సైడ్ నుంచి ఆ, మొత్తం సంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు పది మండలాల్లో ఫిఫ్టీ సెవెన్ రూట్ మొబైల్స్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీ సెవెన్ రూట్ మొబైల్స్ ఇది మొత్తం అన్ని కలిపి టూ హండ్రెడ్ ట్వంటీ నైన్ గ్రామ పంచాయత్లో ఎన్నికలు జరుగుతున్నాయి. టూ హండ్రెడ్ ఫార్టీ త్రీ ఉంది వాళ్ళు కాబట్టి కొంతమంది యునానిమస్ పోయారు. టూ ట్వంటీ నైన్ గ్రామ పంచాయత్ ఎలక్షన్లో ఫిఫ్టీ సెవెన్ రూట్ మొబైల్స్ ఉన్నాయి. ఆ, మొత్తం police force around two twelve hundred police force deployed ఉన్నారు. అండ్ ఇంకా మన అడిషనల్ ఎస్పీ ఇద్దరు ఉన్నారు, D S P rank ten to eleven D S P rank officer ఉన్నారు. తర్వాత మన ప్రతి మండల్లో స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్న, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్న, తర్వాత సెపరేట్ పెట్రోలింగ్ పార్టీ కూడా ఉన్నాయి. సో మనం ప్రశాంతంగా ఎలక్షన్ కండక్ట్ చేద్దాం, అదే మనకి ప్రయారిటీ ఉంది. ఫస్ట్ ఫేజ్ ఎట్లా అది ప్రశాంతంగా జరిగింది, అదే విధంగా సెకండ్ ఫేజ్లో అదే విధంగా మనం కండక్ట్ చేద్దాం.
రెండో విడత ఎన్నికల్లో భాగంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. అనంతరం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. లెక్కింపు పూర్తయిన వెంటనే ఫలితాలను ప్రకటిస్తారు. Bureau report, Doordarshan.